రెండవ ఆజ్ఞ,
రెండవ ఆజ్ఞకి వెళ్ళిపోదామా? పూర్ణ హృదయంతో చేద్దామా? ఆ రెండవ రెండవ ఆజ్ఞ ధ్యానం చేద్దాం చూడండి. రెండవది ఏంటమ్మా?
నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లు
నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమింపు.
నీ పొరుగువారిని ప్రేమి ప్రేమింపు.
నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నారు. నీ పొరుగు వారు ఎవరు? ఇంటి పక్కన వాళ్ళ, ఇంట్లో ఉన్నవాళ్ళు కూడానా? చెప్పండి మరి, నీ పొరుగు వారు ఎవరు? మీరు అందరూ చుట్టాలేగా, నేనే పొరుగువాడిని, నేనే చుట్టాలేనా?
మీరు చుట్టాలే.
పొరుగు వారు ఎవరు
మనకు తెలియదు.
మనకు తెలీదా? యేసు ప్రభు చెప్తాడు, మనకు తెలియనటువంటి అన్నిటిని కూడా ఎవరు చెప్తారు? ఈ ధర్మశాస్త్ర బోధన తెలియక అక్కడికి వచ్చింది. ఏం చెప్పాడు యేసు ప్రభు? లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. లూకా సువార్త.
కానీ అతడు తనను సం- సమర్థించుకొనుటకై
కానీ అతడు
సమర్థించుకొనుటకై
కాదు. కానీ అతడు
కానీ అతడు
అమ్మాయి కానీ అతడు
లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువు.
కానీ అతడు అంతటా ఒక ధర్మశాస్త్ర బోధకుడు లేచి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏమి చేయవలెను అని యేసును ప్రశ్నింపగోర పరీక్షింపగోరి.
అంతటా ఒక ధర్మశాస్త్ర బోధకుడు లేచి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేనేమి చేయవలేను అని యేసును ప్రశ్నించెను, పరీక్షింపగోరి ప్రశ్నించెను.
అందుకు యేసు, ధర్మశాస్త్రము ఏమని రాయబడి ఉన్నది, అది నీకెట్లా అర్థమగుచున్నది అని తిరిగి ప్రశ్న వేసి, అందుకు అతడు, నీ దేవుడైన ప్రభువును నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ మనసుతో ప్రేమింపుము.
అందుకు యేసు, ధర్మశాస్త్రము ఏమని వ్రాయబడి ఉన్నది? అది నీకెట్లు అర్థమగుచున్నది అని తిరిగి ప్రశ్న వేసెను. అందుకతడు, నీ దేవుడైనటువంటి ప్రభువును నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపుము.
నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని ప్రేమించు అని రాయబడి అని అడిగాను అని పలికెను.
నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమించుము అని వ్రాయబడి ఉన్నది అని అడిగాను. ఆ తర్వాత
నీవు సరిగా
సరిగా సమాధానం ఇచ్చితివి
చదువు. నువ్వు సరిగా సమాధానము ఆ
ఇచ్చితివి.
అట్లనే చేయుము, నీవు జీవింతువు అని యేసు వానితో చెప్పెను.
ఆ ఆ ఆ చదువు.
కానీ అతడు తనను సమర్థించుటకై, నా పొరుగువాడు ఎవడు ఎవడు అని
కానీ అతడు తనను సమర్థించుకొనుటకై నా పొరుగువాడు ఎవడు అని యేసుని ప్రశ్నించాను. ఇక్కడ దానికోసం ఇదంతా చదవాల్సి వచ్చింది. యేసు ప్రభువుని అడిగాడు, అయా నిత్యజీవం పొందాలంటే, పరలోకములోకి వెళ్ళాలంటే నేనేం చేయాలంటే నీ పొరుగు వారిని నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అప్పుడు ఆయన అడుగుతున్నాడు, ఏమంటున్నాడు? నా పొరుగువాడు ఎవడు? మనకి తెలియనటువంటి ప్రశ్నలకి యేసయ్య సమాధానం ఇస్తూ ఉన్నాడు.
ధర్మశాస్త్ర బోధకుడు అడిగిన ప్రశ్న ముప్పై వచనంలో సమాధానం చూడండి మా.
యేసు ఇట్ల సమాధానం ఇచ్చెను.
ఆ
ఒకానొకడు యెరూషలేము నుండి
ఒకానొకడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళుతూ ఉన్నాడు.
యెరికో నగున నగరమునకు త్రోవలో
విను, ఎక్కడి నుంచి వెళ్తున్నాడమ్మా?
యెరికో
యెరికో పట్టణం నుంచి ఎరు యెరూషలేముకి వెళ్తున్నాడు.
యెరూషలేము యెరికో
యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తున్నాడు. ఎంత దూరం ఉంది అక్కడ? సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై మైళ్ళ దూరం ఉందంట. దానికి ఆ యొక్క వెళ్తూ ఉన్నాడు. యెరూషలేము నుండి యెరికో పట్టణానికి ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. మార్గ మధ్యములో, నా వైపు చూడండి, అందరు నా వైపు చూడండి, బైబిల్ వదిలి నా వైపు చూడండి. మార్గ మధ్యములో అతన్ని దొంగలు కొట్టారు. దొంగలు కొట్టారు. కొట్టి ఏం చేశారు? శరీరం అంతా కూడా గాయాలు చేశారు. అతని బట్టలన్నీ కూడా దోచుకున్నారు. తన దగ్గర ఉన్నటువంటి సంచిని లాగేసుకున్నారు. తనలో ఉన్నటువంటి ఆ వస్తువులు కానీ డబ్బులు కానీ అవన్నీ కూడా తీసేసుకున్నారు. బాగా కొట్టారు. అతను కొన ఊపిరితో అక్కడ పడి ఉన్నాడు. కొన ఊపిరితో అక్కడ పడి ఉన్నాడు. అదే సమయంలో ముగ్గురు వ్యక్తులు అటు వెళ్తూ ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు అటు వెళుతూ ఉన్నారు. ముప్పై ఒకటో వచనంలో మొట్టమొదట వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు? యాజకుడు. ఎవరమ్మా? యాజకుడు అంటే గురువు, అర్చకుడు, దేవాలయంలో పూజలు చేసేటువంటి వ్యక్తి, ఆరాధనలు చేసేటువంటి వ్యక్తి యాజకుడు దారిన వెళ్తూ ఉన్నాడు. అంటే ధర్మశాస్త్రమును బోధించేటువంటి వాడు, దేవాలయంలో అర్చకత్వం చేసేటువంటి వ్యక్తి, గురువు వెళ్తున్నాడు. చూశాడు. చూసి అతను ఏం చేశాడమ్మా?
వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయాడు. ఎందుకని? అతన్ని పట్టుకుంటే నేను మైల పడతాను, నేను దేవాలయంలోకి వెళ్ళి పూజ చేయాలి, యాజకత్వం చేయాలి, అతను ముట్టుకుంటే నేను అపవిత్రుని అయిపోతాను, అపరిశుద్ధుడిని అయిపోతాను, కాబట్టి నేను దైవ సేవే నాకు ప్రధానము కానీ ఆ వ్యక్తితో నాకు సంబంధము లేదు. ప్రజల కోసమే నేను అర్పణలు మరి పూజలు నేను ఏర్పాటు చేస్తున్నాను తప్ప ఇతనితో నాకు పని లేదు. కాబట్టి దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా నేను ఉన్నానే తప్ప ఇదిగో ఇతను నాకు సంబంధం లేదనే విధముగా ఆ బలహీనమైనటువంటి వ్యక్తిని అతను బలపరచకుండా, అతని దగ్గరికి వెళ్ళి అతనికి సేవ చేయకుండా, చూసి కూడా చూడనట్టుగా గ్రుడ్డివాడిలాగా అతను వెళ్ళిపోయాడు. తర్వాత ముప్పై రెండవ వచనం చూసినట్లయితే ఎవరు వచ్చారమ్మా?
అటులనే ఒక లేవీయుడు వచ్చెను.
లేవీయుడు వచ్చాడు. ముప్పై రెండవ వచనం.
అటులనే
లేవీయుడు అంటే ఎవరంటే ఇంచుమించుగా సంఘ పెద్దతో సమానం. ఆ సంఘములో పెద్ద. ఈ చేసేటువంటి పని ఏంటి? సంఘ పెద్దలు చేసే పని ఏంటమ్మా?
యెరూషలేము దేవాలయంలో సేవలు చేస్తూ ఉంటారు పెద్దలు. యెరూషలేము దేవాలయంలో సేవలు చేస్తూ ఉంటారు. అంటే యాజకులు వచ్చినప్పుడు, కాపరి వచ్చినప్పుడు అక్కడ ఏమి అవసరమో అవన్నీ కూడా పెద్దలు అంటే లేవీయులు అక్కడ పరిచర్య చేస్తూ ఉండేటువంటి వారు పెద్దల వాళ్ళు. వాళ్ళు వచ్చారు. ఆ బాధలో ఉన్నటువంటి వ్యక్తిని వాళ్ళు కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోయారు. మనకెందుకు, మన పనేంటి? మన పనేంటి? దేవాలయంలో ఏం కావాలో యాజకులకు కాపరులకు అక్కడ ఏం కావాలో అవి చేయటమే మన డ్యూటీ. ఈ దారిని పడిపోయిన వ్యక్తితో మనకి సంబంధము లేదు అని చెప్పి వాళ్ళు కూడా చూసి చూడనట్టు ఏమాత్రము కనికరము, దయ, సానుభూతి లేకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ముప్పై మూడవ వచనం, పిదప ఒక సమరయుడు అటు అటు వచ్చాడు.
ఒక సమరయుడు అటు పయనమై పోవు
మూడో వ్యక్తి ఎవరు?
సమరయుడు
యేసు ప్రభు చెప్తున్నటువంటి కథ ఇది. మూడో వ్యక్తి వచ్చాడు. మూడో వ్యక్తి ఎవరంటే సమరయుడు. పడిపోయినటువంటి వ్యక్తి ఎవరంటే యూదుడు. యూదులకి సమరయులకి పడదు. యూదులకి సమరయులకి పడదు. వీరంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే వీళ్ళకి పడదు. కానీ ఇక్కడ దెబ్బలు తిని పడిపోయినటువంటి వ్యక్తి ఎవరు? యూదుడు. ఆ దారిని వచ్చే వ్యక్తి ఎవరు? సమరయుడు. సమరయుడు ఎవరికి పోలికగా ఉన్నాడంటే యేసుక్రీస్తుకు పోలికగా ఉన్నాడు. Praise the Lord, praise the Lord. ఈ సమరయుడు అంటే యూదులు ఎలా చూసేవాడంటే అంటరాని వారిగా చూసేవాడు, తక్కువ వారిగా చూసేవారు. ఈ సమరయులు చేసే పని ఏంటంటే పూటకోళ్ల ఇళ్ళు ఉంటాయి కదా, భోజనాలు సత్రాలు ఉంటాయి, భోజనాలు పెట్టేటువంటి వాడు. భోజనాల దగ్గరికి ప్రజలను తీసుకెళ్లేవాడు, పిలిచేవాడు. పూటకాళ్ళ ఇంటికి ఆ యొక్క ప్రజలను అక్కడికి తీసుకెళ్లే వారికి అప్పచెప్తే కొన్ని డబ్బులు వారికి ఇచ్చేవాడు అనమాట. అతను చాలా మంచివాడు. సమరయుడు చాలా మంచి మనస్సు కలిగి ఉంది, మంచి మనస్సు కలిగి ఉన్నటువంటి వాడు, జాలి కలిగినటువంటి వాడు, దయ కలిగినటువంటి వాడు, కనికరం కలిగినటువంటి వాడు. ఆ వ్యక్తి ఆ వెళ్తూ వెళ్తూ అక్కడేమన్నాడు?
దాని
పడిపోయినటువంటి వ్యక్తిని చూశాడు. ఆ ముప్పై నాలుగు వచ్చిన చదువు.
వాని దగ్గరకు వెళ్ళి
దానికి
ఆ
గాయములకు
ఆ
తైలము
తైలము ద్రాక్ష రసము పోసి కట్టు కట్టెను.
ఆ ఆ సరే, ఇక్కడ వాక్యంలో మనం చూస్తే ఆ దుర్భరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి, రక్తం కారుతా ఉంది, గాయాలు ఉన్నాయి, కొన ఊపిరితో ఉన్నాడు, లేవలేనటువంటి స్థితిలో ఉన్నాడు, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. పైగా యూదుడు అతను. సమరయుడు వెళ్ళి చూశాడు, ఇతడు యూదుడు కదా, వీళ్ళకి మనకి పడదు కదా, మనము చేయొచ్చా అని ఆలోచన చేయలా. అతను కొన ఊపిరితో ఉన్నాడు. వెంటనే అతను ఏం చేశాడు? సమరయుడు అతనిపై జాలిపడి వెంటనే అతని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడమ్మా?
గాయములకు
ఆ ముప్పై నాలుగు వచనం రెండు స్పష్టంగా అక్కడ, వాని దగ్గరకు వెళ్ళి గాయములకు తైలము ద్రాక్షారసమును పోసి కట్టు కట్టాడు.
గాయములకు తైలము ద్రాక్షారసము కట్టుకట్టాడు.
ఏం చేశాడు? వెంటనే వెళ్ళాడు, తన దగ్గర ఉన్న ద్రాక్షారసం తీశాడు, గాయాలు శుభ్రం చేశాడు, తైలం పూశాడు, కట్టు కట్టి ఏం చేశాడు? అతను తీసుకుని వెళ్ళి ఏం చేశాడు? తన వాహనంపై అతను తీసుకుని వెళ్ళి దూరముగా ఉన్నటువంటి సత్రములో పెట్టాడు. సత్రాలుంటాయి, అక్కడక్కడ సత్రాలుంటాయి. ఆ సత్రములో పెట్టాడు. ఆ సత్రమును అతని యజమానికి చెప్తున్నాడు, అయ్యా ఇతను ఎవరో దారిలో కొట్టి పడవేశారు, ఇతను దారిలో కొట్టి పడవేశారు, ఇతడు చాలా హీనమైనటువంటి స్థితిలో ఉన్నాడు, కొన ఊపిరితో ఉన్నాడు, కాబట్టి నేను కట్టు కట్టి మరి గాయాలన్నీ కూడా తుడిసి కట్టు కట్టి ఉన్నాను, ఇతనికి ఏం చేస్తారంటే మీరు సత్రములో చోటివ్వండి, సత్రములో చోటివ్వండి, ఇతనికి వైద్యం చేయండి, ఇతను మందులు ఇవ్వండి, ఎంత డబ్బులు అవుతాయో ఆ డబ్బులు నేను తిరిగి వచ్చేటప్పుడు నీకు ఇస్తాను అని చెప్పి ఆ యొక్క సమరయుడు ఏం చేశాడమ్మా? ఆ యొక్క ఆ సత్రం యొక్క యజమానికితో అన్నాడు.
యజమానుడు
ఇప్పుడు ముప్పై ఆరో వచనంలో ఈ కథ అంతా చెప్పాడు యేసు ప్రభు. ఎవరికి? ఆ ధర్మశాస్త్ర బోధకుడికి కథ చెప్పాడు. చెప్పిన తర్వాత యేసు ప్రభు ప్రశ్న వేశాడు. ముప్పై ఆరో వచనం,
దొంగల చేతిలో దొంగల చేతిలో పడివానికి పడిన వానికి పై ముగ్గురిలో పొరుగువాడెవ్వడు ఎవడు అని యేసు అడిగాడు.
దొంగల చేతిలో పడిన వానికి పై ముగ్గురిలో పొరుగువాడు ఎవడు అని యేసు ప్రభు. ఎవరు పొరుగువాడు? సమరయుడే పొరుగువాడు. ఆ చదువు.
కనికరము చూపువాడే
కనికరమును చూపిన వాడే అని ధర్మశాస్త్ర బోధకుడు సమాధానం ఇచ్చాను.
అని ధర్మశాస్త్ర బోధకుడు సమాధానమిచ్చాడు.
చూసారా? ఆ కనికరము జాలి చూపినటువంటి వాడే అతని యొక్క పొరుగువాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు?
నీవు వెళ్ళి అట్లే చేయి.
నీవు వెళ్ళి అటులనే చేయము. Praise the Lord, praise the Lord. నీ నీ పొరుగువాడు ఎవరు అర్థమైంది ఇప్పుడు? ఎవరు ఎవరు పొరుగువాడు? ఆ కనికరము చూపినటువంటి వాడే పొరుగువాడు అయ్యాడు. కాబట్టి ఇక్కడ మనవాడా, మన కులమవాడా, మన జాతివాడా, మన ప్రాంతం వాడా వాడు కాదు. ఎవరైతే కనికరము చూపిస్తాడో, ఎవరైతే జాలి చూపించాడో అక్కడ వాడే పొరుగువాడయ్యాడు. కాబట్టి యేసు ప్రభు ఈ సమరయుడు ఎవరంటే యేసు ప్రభు అని వాక్యం మనకి హెచ్చరిక. ఈ సమరయుడు చూపినటువంటి ప్రేమ సార్వజనికమైనటువంటి ప్రేమ, ఈ సమరయుడు చూపినటువంటి ప్రేమ క్రియాజనకమైనటువంటి ప్రేమ, ఈ సమరయుడు చూపినటువంటి ప్రేమ నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఈ సమరయుడు చూపిన ప్రేమ చురుకైనటువంటి ప్రేమ, ఉత్సాహకరమైనటువంటి ప్రేమ. ఎలాంటి ప్రేమతో నువ్వు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అంటే నువ్వు ఎదటివాడికి ఏదైనా చేసేటప్పుడు నావాడా, నీవాడా, ఎర్రవాడా, నల్లవాడా, ధనవంతుడా, బలవంతుడా అని మనము చూడకూడదు. అతనున్నటువంటి పరిస్థితిని బట్టి నీ ప్రేమను నువ్వు వ్యక్తం చేయాలి. అదే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యం మనకి చక్కగా ప్రభు ఎవరికి చెప్పారా మీ మాటల్ని? ధర్మశాస్త్ర బోధకులు చెప్పారు.
యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. మొట్టమొదటి మొదటి వచనంలో చూస్తుంటే అక్కడికి వచ్చాడు కదా. వచ్చి అడిగినప్పుడు, అయ్యా ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అన్నప్పుడు మొట్టమొదటి ఏం చెప్పాడు ఆయన? నీ దేవుడును పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను, పూర్ణ శక్తితో నువ్వు ప్రేమింపవలెను. ఇది ప్రధానమైనటువంటి మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అవునా? ఇది రెండవ ఆజ్ఞ అని చెప్పి వీనిని మించినటువంటి ఆజ్ఞలు ఏమియో లేదు
వీరిని మించిన ఆజ్ఞ మరి ఒకటి లేదు.
అని సమాధానం ఇచ్చాడు.
సమాధానం.
అని సమాధానము. ఎవరా సమాధానం ఇచ్చింది? కాదు. ఎవరా సమాధానం ఇచ్చింది? ధర్మశాస్త్ర బోధకుడు. అయ్యా నువ్వు నిజమే చెప్పావు, ఈ రెండింటిని మించినటువంటి ఆజ్ఞలు ఏది కూడా లేదు. ఇప్పుడు అక్కడ తరికించుకున్న వాదనలు పడినటువంటి వాళ్ళకి సమస్య పరిష్కారం అయింది కదా. ప్రధానమైన ఆజ్ఞ రెండే ఇచ్చాడు ఆయన. ఏంటా రెండు? ప్రేమించమన్నాడు దేవుణ్ణి ఒకటి, రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమ. అయా ఈ రెండింటి మించిన మించినటువంటి ఆజ్ఞ లేక లేవు అని చెప్పి ఎవరన్నారు? ధర్మశాస్త్ర బోధకుడికి అర్థమైంది. ముప్పై మూడవ వచనంలో చూడండి.
ఆయనను ఆయనను పూర్ణ హృదయముతోను,
ఆయనను ప్రో- ఆయనను
ఆ ఆ ఆ ప్రేమించుటయు తనను తాను ప్రేమించుకొనున్నట్లు తన పొరుగు వారిని తను ప్రేమించుటయు సమస్త దహన బలుల కంటే సమస్త బలుల కంటే ఘనమైనది.
పూర్ణ మనస్సుతోను, పూర్ణ శక్తితోను ప్రేమించుటయు, తనను తాను ప్రేమించుకొనున్నట్లు తన పొరుగు వారిని తాను ప్రేమించుటయు సమస్త దహన బలుల కంటే సమస్త బలుల కంటే ఘనమైనది అని పలికెను.
ధర్మశాస్త్ర బోధకుడు చెప్పాడు. నిజమేనయ్యా నువ్వు చెప్పింది. పూజలు, ప్రార్థనలు, జపమాలలు, దీక్షలు, ఉపవాస ప్రార్థనలు ఇవన్నీ మనం చేసినప్పటికీ కూడా వీటన్నిటికన్నా మించినది ఈ యొక్క కనికరము, జాలి చూపించుట అన్ని హోమముల కంటేను అన్ని బలుల కంటేను చాలా ప్రధానమైనది అంటున్నారు. ఒక రూపాయికి బిళ్ళను మనం తీసుకున్నట్లయితే, ఒక నాణ్యాన్ని తీసుకుంటే ఒక పక్క ఏముంటుందమ్మా? బొమ్మ ఉంటది. ఒక పక్క ఏముంటది చెప్పు? బర్స్ ఉంటుంది. ఒక బొమ్మ బర్స్ అంటారు కదా, మీరు వెళ్ళరా చిత్తులాటలకు వెళ్ళరా? అక్కడ అంటారు బొమ్మ బొరుస అంటారు. కాబట్టి ఒక నాణ్యానికి బొమ్మ బొరుస ఉన్నట్లుగానే యేసు ప్రభు ఇక్కడ ఏం చేస్తాడంటే ఈ రెండు ఆజ్ఞలను కలిపి ఒకే ఆజ్ఞ ఇచ్చాడు. మళ్ళీ ఏం చేశాడమ్మా? ఈ రెండు కలిపేస్తాడు. మళ్ళీ ప్రధానమైన ఆజ్ఞ ఒకటి ఇచ్చాడు కదా, రెండవది ఏమి ఇచ్చాడు?
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. ఈ రెండు కలిపి ఒకే ఆజ్ఞగా ఇచ్చాడు. ఈ ఆజ్ఞను మీరు పాటించండి చాలు అన్నాడు. ఏమిటి ఆజ్ఞ? దైవ ప్రేమ, సోదర ప్రేమ అను రెండు అంశాలను ఒకే దానిలో ఇమిడ్చాడు. దైవ ప్రేమ, సోదర ప్రేమ. దైవ ప్రేమ అంటే దేవుణ్ణి ప్రేమించుట, సోదర ప్రేమ అంటే నిన్ను వలె పొరుగు. ఈ రెండింటిని కలిపి ఒకే ఆజ్ఞగా దేవుడు ఆయనకి సెలవిచ్చాడు. సెలవిచ్చినప్పుడు ఆయన దానిని అంగీకరించాడు. ఆఖరి వచనం చదవమా, ముప్పై నాలుగవ వచనం.
చక్కగా సమాధానం
చక్కగా సమాధానమిచ్చిన ధర్మశాస్త్ర బోధకునితో యేసు, దేవుని రాజ్యమునకు నీవు దూరముగా లేవు.
యేసు దేవుని రాజ్యం నీవు దూరముగా లేవు. నేను
ఎక్కడున్నాడంట? దేవుని రాజ్యానికి దూరంగా లేవు అన్నాడు. అంటే దగ్గరగా ఉన్నాడని అర్థం. యేసు ప్రభు చెప్ప, అయ్యా నువ్వు ఈ అంశాన్ని గ్రహించావు. దైవ ప్రేమ, సోదర ప్రేమ, ఈ రెండు ఆజ్ఞలే మానవ జీవితానికి ప్రధానమైనవి, పరలోకంలో ప్రవేశించడానికి ప్రధానమైనవి కాబట్టి నువ్వు గ్రహించావు. కాబట్టి నువ్వెక్కడున్నావు ఇప్పుడు? నువ్వెక్కడున్నావు? దేవుని రాజ్యములోని దగ్గరగా ఉన్నావు. దేవుని రాజ్యానికి దగ్గరగా ఉన్నావని వాక్యం మనకు చక్కగా హెచ్చరిక చేస్తుంది. చూసారా, మార్కు సువార్తలు ముప్పై నాలుగు వచ్చిన చదువుకున్నాం కదా మనం. నువ్వు చక్కగా సమాధానం ఇచ్చావు. అలాగే సులువు మీద మరణం పొందుతూ ఉన్నప్పుడు కూడా ప్రభు పలికాడు. ఏం మాట అది? దొంగోడు అడిగాడు కదా, ఏమన్నాడు?
నేడు నీవే నాతో పాటు
ఆ అయ్యా నేను చేసిన తప్పులన్నీ కూడా క్షమించు, నువ్వు దేవుని కుమారుడు అని నేను విశ్వసిస్తున్నాను, ఇప్పుడు నీతో పాటు నన్ను కూడా నీ రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళన్నప్పుడు ఇప్పుడే నేడే నా రాజ్యంలోనికి వస్తావు. మరి ఇక్కడ కూడా ఆయన చెప్తూ ఉన్నాడు, ఏమంటున్నాడంటే సోదర ప్రేమ, దైవ ప్రేమ, ఈ రెండు ఎక్కడైతే మరి ఉంటాయో అక్కడ దేవుని యొక్క ఆజ్ఞలను నీవు పాటించినట్లే. అందుకనే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించు వాడు ఎక్కడికి వెళ్తాడంట? నిత్య జీవాన్ని పొందుకుంటాడు. ఎస్ ప్రభు ఈరోజు సువిశేషం ద్వారా మనకి ఈ విషయాలు మనకు తెలియజేస్తున్న ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని ఆ ధర్మశాస్త్ర బోధకుడు అడిగిన దానికి చెప్పిన సమాధానం ఏంటమ్మా? దైవ ప్రేమ, సోదర ప్రేమ, ఈ రెండు ఒకే ఆజ్ఞలో ఇమిడి ఉన్నవి. ఈ ఆజ్ఞను ఎవరైతే పాటిస్తారో వారు దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారు అంటున్నారు. పూర్ణ మనస్సుతో నిన్ను ఆరాధింతు, పూర్ణ శక్తితో నిన్ను ఆరాధింతు, పూర్ణ మనస్సుతో నిన్ను ఆరాధింతు, పూర్ణ శక్తితో నిన్ను ఆరాధింతు, పూర్ణ బలముతో పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో పూర్ణ ఆత్మతో ఆరాధింతు నిన్ను ఆరాధింతు, ఆరాధింతును ఆరాధింతు. హల్లెలూయా. ఆరాధన హల్లెలూయా, ఆరాధన పూర్ణ మనసుతో నిన్ను ఆరాధింతు, పూర్ణ శక్తితో నిన్ను మోషే వలె చేతులెత్తి ఆరాధింతు, మిర్యాము వలె నాట్యమాడి ఆరాధింతు. మోషే వలె చేతులెత్తి ఆరాధింతు, మిర్యాము వలె నాట్యమాడి ఆరాధింతు. దావీదు వలె పాట పాడి ఆరాధింతు, దావీదు వలె పాట పాడి ఆరాధింతు. ప్రాణమున్నంత వరకు ఆరాధింతు, నా ప్రాణమున్నంత వరకు ఆరాధింతు. స్తోత్రమో స్తుతి స్తోత్రమో, స్తోత్రమో స్తుతి స్తోత్రమో. యోబు వలె వేకువనే ఆరాధింతో, యూదీతు వలె సంగములో ఆరాధింతో. యోబు వలె వేకువనే ఆరాధింతో, యూదీతు వలె సంగములో ఆరాధింతో. తోబీతు వలె పడక గదిలో ఆరాధింతో, తోబీతు వలె పడక గదిలో ఆరాధింతో. కష్ట సుఖములందు నిన్ను ఆరాధింతు, నా కష్ట సుఖములందు నిన్ను ఆరాధింతును. ధ్యానింతును, ప్రార్థింతును, కీర్తింతును, స్తుతింతును. ధ్యానింతును, ప్రార్థింతును, కీర్తింతును, స్తుతింతును. పూర్ణ మనస్సుతో నిన్ను ఆరా పూర్ణ శక్తితో నిన్ను ఆరాధింతును. పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో ఆరాధింతును, నిన్ను ఆరాధింతును, ఆరాధింతును, ఆరాధింతును. పేతురవలె మిద్దెకెక్కి ఆరాధింతు, పౌలు వలె ప్రతి స్థలములో ఆరాధింతు. పేతురు వలె మిద్దెనెక్కి పౌలు వలె ప్రతి స్థలములో ఆరాధింతు, మరియమ్మ వలె బ్రతుకంత ఆరాధింతు, మరియమ్మ వలె బ్రతుకంత ఆరాధింతు, చివరి గడియ వరకు నిన్ను ఆరాధింతు, చివరి గడియ వరకు నిన్ను ఆరాధింతు. ఆరాధనా స్తుతి స్తోత్రము, ఆరాధనా ఘన స్తోత్రము, ఆరాధనా స్తుతి స్తోత్రము, ఆరాధనా ఘన స్తోత్రము. పూర్ణ మనసుతో నిన్ను ఆరాధింతు, పూర్ణ శక్తితో నిన్ను ఆరాధింతు. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord. ఈరోజు మొదటి పట్టణము, రెండవ పట్టణము సువిశేషాల ద్వారా ప్రభు ఈరోజు మనకి తెలియజేస్తున్నారు. ఆనాడు ధర్మశాస్త్ర బోధక సందేశాన్ని ఆయన చక్కగా ఆయనకు వివరించి చెప్పాడు. ఈ రోజు మన సందేహాన్ని కూడా ఆయన తీర్చివేశాడు. ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏదని అడిగినప్పుడు దైవ ప్రేమ, సోదర ప్రేమ, ఈ రెండు ఆజ్ఞలు. మరి రెండు ఆజ్ఞలు ఒకే దానిలో, నిన్ను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము, ఈ ఒకే ఒక దేవుడైన దేవుడిని నువ్వు ప్రేమించుము. రెండు కూడా ఒకే ఆజ్ఞలో దైవ ప్రేమ, సోదర ప్రేమ కలిగి జీవించినప్పుడు నువ్వు పరలోకంలో ప్రవేశిస్తావని ప్రభు మనకు చక్కగా తెలియజేస్తారు. ఆ విధంగా జీవించడానికి ప్రభు యొక్క కృప మనకు తోడైయుండును గాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరూ లేచి నిలబడి.